నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ సోషల్ స్పాట్ లైట్ విత్ కవిత తెలుగు రాష్ట్రాల్లో అఘోరీకి సంబంధించి బోల్డ్ అన్ని వార్తలు వినిపించాయి చూస్తూ వచ్చాము అందులో విచిత్రమైనటువంటి వాదనలు కూడా కనిపించాయి అంతే సడన్గా ఈ మధ్య కాలంలో అఘోరికి సంబంధించి సంచలనాలు కలిగించేటువంటి వీడియోలు వార్తలు వస్తున్నాయి కిడ్నాప్ చేసింది అనేటువంటి ఒక మాట వినిపిస్తోంది పేరెంట్స్ దగ్గర నుంచి అయితే అఘోరికి సంబంధించి గతంలో చేసినటువంటి వాదనలు ఏమయ్యాయి సనాతన ధర్మ పరిరక్షకురాలు అన్నారు అఘోరి మాత అన్నారు తన దీక్ష తీసుకుంది తపస్సు చేసింది అన్నారు బట్ ఇప్పుడు వెలుగులోకి వచ్చినటువంటి విషయాలు వాస్తవమైన ఏం జరిగింది గతంలో అఘోరీకి రక్షణ కల్పించాలి అంటూ పోలీసులకి లెటర్ రాసినటువంటి హైకోర్టు అడ్వకేట్ సాయి కృష్ణ ఆజాద్ గారు మనతో పాటుగా ఉన్నారు ఆయనతో మాట్లాడదాం ఆజాద్ గారు నమస్కారం అండి నమస్తే కవిత సో మనం గతంలోనే అఘోరీకి సంబంధించి ఒక ఇంటర్వ్యూ చేశాం అవునండి ఆ టైంలో మీరు పోలీస్ ప్రొటెక్షన్ అఘోరీకి కావాలి తను డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసుల్లో తిరుగుతోంది సో తనకి ప్రొటెక్షన్ ఇవ్వండి అనే ఒక గా పోలీసులు కూడా ఒక రక్షణ ఏ గుడికి ప్రోటోకాల్స్ అనేవి ఉన్నాయి ఆ మాతగా అందరూ ఆదరించారు ఆమె దగ్గరికి వెళ్ళారు ఆశీర్వాదాలు తీసుకున్నారు లేటెస్ట్ గా వస్తున్నటువంటి వీడియోలు వార్తలు ఇవన్నీ ఎలా చూస్తున్నారు మీరు అది కొంచెం నాకు కొంచెం బాధ అనిపించింది అంటే ఎందుకు అంటే సనాతన ధర్మం గురించి ఆమె పోరాడారు అప్పుడు నేను ఇప్పుడు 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 సబ్జెక్ట్ కాదు పోరాడారు ఆమె సరే దానికోసం గుళ్ళు గోపురాలు తిరుగుతున్నారు ఆ టైం కార్తీక మాసం ఆ టైంలో శివుడికి సంబంధించినవి తిరగటం పర్లేదు ఇక హిందూ ధర్మం కోసం ఆమె పోరాడుతున్నారు అనే దానిపైన నేను కొంచెం సపోర్ట్ చేశాను అనమాట వాస్తవమే సపోర్ట్ చేశాను చేసిన తర్వాత కాలక్రమేణా మళ్ళీ ఆమె వెళ్ళటం రావటం ఏదో జరుగుతూ ఉన్నాయి ఆ జరిగిన తర్వాత నేను నాకు నిన్న నిన్న మొన్న చూశాను అది వర్షిణి అని ఒక అమ్మాయితో తిరుగుతున్నట్టుగా అమ్మాయిని ఏదో లోపరుచుకుందని చెప్పేసి తర్వాత వాళ్ళన్నయ్య ఏదో కొన్ని కామెంట్స్ కూడా చేసినట్టున్నారు కామెంట్స్ చేసినట్టుగా ఇవన్నీ వస్తూ ఉన్నాయి సో రాత్రి నేను ఫోన్ చేశాను సరే వాళ్ళేదో ఆమె సంబంధించిన ఏదో వాళ్ళ వర్షణాలు చెప్పుకున్నారు అయితే నేనేమంటున్నానంటే ఇక్కడ ఒక మంచి పని కోసం వెళ్ళినప్పుడు అంటే ఇప్పుడు హిందూ ధర్మ పరిరక్షణ సనాతన ధర్మ పరిరక్షణ కోసం వెళ్ళినప్పుడు మనం ఒక మనిషిగా ఒక న్యాయవాదిగా ఒక హిందూ సంబంధించిన వ్యక్తిగా మనం సపోర్ట్ చేసామండి కాదని ఎవరంటారు కానీ ఇప్పుడు ఆమె చేసేది పనులు ఎలా ఉన్నాయంటే అసహ్యంగా ఉన్నాయి వెకట పుట్టిస్తున్నాయి అసలు దీనికి దానికి ఏం సంబంధం ఇప్పుడు అమ్మాయి మీ దగ్గరకు వచ్చింది వచ్చినప్పుడు ఆమె ఏదో పొద్దున్న ఏదో వేరే ఛానల్ ఏదో ఎంటర్ చూసా కొద్దిసేపే చూసే టైం లేదు చూసినప్పుడు అదే ఆమె చెప్పడం ఏంటంటే వాళ్ళని బాగా చూసుకున్నారు నన్ను మంగళగిరిలో నేను కారు చెడిపోయినప్పుడు బాగా చూసుకున్నారు అయిపోయింది నేను ఇచ్చాను అది ఇది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అంటే ఓకే అది వరకు కరెక్టే కాదని అనట్లేదు కానీ ఈ ఇవి ఇట్లా కలిసి ఉండటము ఏదో పెళ్లి అనటము ఇంకేదో రకరకాల మాటలు వస్తూ ఉన్నాయి వాళ్ళ వాళ్ళన్నయ్య ఏదో అసభ్యకరంగా మా పట్ల ప్రవర్తించిందని లేదా మా చలిని లోబర్చుకుందని చెప్పేసి ఏదో వాళ్ళు కామెంట్ చేస్తూ ఉన్నారు సో అలాంటి కరెక్ట్ కాదు అని నేను అంటున్నాను అంటే ఎందుకు అంట ఎందుకు అనాల్సి వస్తుందంటే మన సనాతన ధర్మ పరిరక్షణలో నువ్వు ఒక కట్టుబడి ఉన్నదానివి కట్టుబడి ఉండాలి అదే అదే దాని మీద అదే ఫ్లోలో వెళ్ళాలి అట్లా కూడా నీకు సమాజం హర్షిస్తుంది మాలాంటి వాళ్ళు మేధావర్గం మీకు సపోర్ట్ చేస్తారు పోలీసు వాళ్ళు సపోర్ట్ చేస్తారు మీలాంటి పాత్రిక మిత్రులు సపోర్ట్ చేస్తారు అలా కాకుండా ఈ దీన్ని ఈ రకంగా వాడుకుంటాం లేకపోతే ఈ అమ్మాయిని అంటే ఆమె ట్రాప్ చేసింది అనొచ్చో వాళ్ళు వాళ్ళు వాళ్ళ వర్షం ఏంటంటే వాళ్ళ అమ్మ నాన్న వర్షం వశీకరణం అంటారు లేదు అంటే మరి ఉందరే నాకు కానీ వాళ్ళు చెప్పడం వశీకరణం చేసుకుంది ఆమె క్లచ్చెస్లో పెట్టుకుంది ఆమె కడుసనల్లో పెట్టుకుంది అని చెప్పేసి ట్రాప్ పెట్టి ట్రాప్ అని ఏదో రకరకాలుగా వాళ్ళు చెప్తా ఉన్నారు కాకపోతే ఆ అమ్మాయి వర్షని అనే అమ్మాయి ఏం చెప్తుందంటే నేను మేజరు ట్వంటీ త్రీ ఇయర్స్ అంత అమ్మాయి అనుకుంటాను నేను మేజరు నేను ఎవరిదైనా ఉండొచ్చు నేను ఉంటాను నాకు ఆమె దీక్ష ఇచ్చింది అన్నప్పుడు మనం ఏం చేయలేము నేను ఏం చేయలేను వాళ్ళ పేరెంట్స్ కూడా ఏం చేయలేరు ఎందుకంటే భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు అదే వర్షిని అన్న అమ్మాయికి భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు అమ్మాయి మేజర్ అయిన అమ్మాయి ఆ మాతతో ఉండొచ్చు అంటే అఘౌరితో కూడా ఉండొచ్చు అఘౌరి అఘోరి మాతతో ఉండొచ్చు దానికి మనం ఏం చేయలేం కదా మేడం చట్టం అలా మీరు దీన్ని ఇంకో కోణంలో చూసి తప్పురాబాబు అని చెప్పడం తప్ప మనం ఏం చేస్తాం మేడం అడ్వకేట్ సాయి కృష్ణ ఆజాద్ గారు అఘోరి మాత సనాతన ధర్మ పరిరక్షకురాలు తనకు ఒక ఆపదలు ఉన్నాయి తను ప్రతి చోట తిరగడానికి ఒక ఫ్రీ ప్యాసేజ్ ఇవ్వాలి ప్రొటెక్షన్ ఇవ్వాలి అని నమ్మినటువంటి సాయి కృష్ణ ఆజాద్ గారు ఆ రోజు పోలీసుల దగ్గరికి వెళ్లారు లెటర్లు పెట్టారు డీజీపీ మాట్లాడారు ఇవన్నీ అయిన తర్వాత ఎస్పీలకు కూడా ప్రత్యేకమైనటువంటి ఆదేశాలు వచ్చాయి అక్కడ దాకా మీకు సనాతన ధర్మ పరిరక్షకురాలు అనిపించింది తను ఆ తర్వాత కూడా అనిపించింది ఆ ప్రోటోకాల్స్ తో దేవాలయాలకు వెళ్ళడం ఆ తర్వాత ప్రతి ఇష్యూ గురించి తను మాట్లాడింది రేపు అయిన సంఘటన సోషల్ ఇష్యూస్ ఏమున్నా కానీ తను ఇమ్మీడియట్ గా రెస్పాండ్ దర్గా గురించి కూడా ఏదో మాట్లాడారు అది ఊరు నాకు గుర్తురాదు కరీంనగర్ దగ్గర దర్గాలో దర్గా తీసేయాలి గుడిలో అని చెప్పి అంట అది ఓకేనండి నేను అదే అంటున్నా కదా అలా మంచితనం వెళ్ళినప్పుడు ఎవరైనా సపోర్ట్ చేస్తారు కదా అప్పుడు సపోర్ట్ చేయడమే కాదు మీరు ఆవిడతో మాట్లాడారు అవును మాట్లాడాను అప్పుడు మిమ్మల్ని ఒక బాబు అని సంబోధించినట్టుంది అవును బాబు బాబు అని సంబంధించి అవును బాబు అని సంబోధించింది అన్ని బాగానే ఉన్నాయి గ్రేట్ ఫుల్ గా ఒక గ్రాటిట్యూడ్ అనేది కూడా కనిపించింది థ్యాంక్స్ అనేవి అందులో వినిపించాయి ఇవన్నీ ఇప్పుడు సడన్ గా ఇంకొక అవతారం ఇంకొక రూపమా లేకుంటే లోపల ఉన్నటువంటి ఇంకొక దాన్ని షేడ్ అంటారా ఏదో బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడారా ఆజాద్ గారు నిన్న నేను మాట్లాడాను మాట్లాడి ఏం జరిగింది ఏంటంటే చెప్పట్ల విషయము అంత నా ఇష్టం అన్నట్టుగా అంటున్నారు దాని మీద అడిగి ఏంటి ఇలా జరుగుతుంది ఆ రోజు అంతా మంచిగా సనాతన ధర్మం గురించి బాగా మాట్లాడారు మీరు నేను నేను సపోర్ట్ చేశాను ఒక హిందూ ధర్మ పరిరక్షుడు అని మీరు అన్నారు నాకు చాలా హ్యాపీ అనిపించింది మీరు అంటే బాబు అంటది ఆమె బాబు అయ్యా అని అంటది అలా అంటది అంత తండ్రి అంటది ఒక్కోసారి అంత మంచిగా మాట్లాడి ఏంటి ఇలా జరిగింది అని నేను అన్న అన్నయ్య అన్న నేను ఇట్లా జరిగి ఇదేం పద్ధతి నువ్వు నువ్వు చేయాల్సింది చాలా లోక కళ్యాణం చాలా ఉంది ఇది చేసుకొని ఇదేంటి ఇదే ఇదేంటి అన్నప్పుడు ఇంకా ఏమి సమాధానం ఏం చెప్పలేదు ఫోన్ పెట్టేశారు ఇంకా కంటిన్యూగా చేయలేదు కంటిన్యూ చేయలేదు ఫోన్ కట్ చేశారు మనం చేస్తే ఫోన్ కట్ చేస్తూ ఉన్నారు సరేలే మరి అది ఆ వ్యక్తిగత విషయం చేయమని నాకు ఎలాంటి అభ్యంతరం లేదు మీరు పర్మిషన్ ఇస్తారు యా ఎందుకంటే ఆ టైం లోక కళ్యాణం కోసం వచ్చింది అని మీరు అనుకున్నారు లేకుంటే అనుకున్నాం అనుకున్నాం కదా నా టైం కూడా విలువైన సమయాన్ని కూడా వెరీ ఫస్ట్ టైం తను బయటకు వచ్చి మీడియాతో మాట్లాడింది ముత్యాలమ్మ గుడికి సంబంధించి విగ్రహం జరిగింది అపచారం జరిగింది మనం అంతకు ముందు చూడనటువంటి ఒక విషయం జరిగింది అనే దాంతో సో మీరు ఇప్పుడు అఘోరి మాతకి కాల్ చేస్తున్నారు ఆమె కదా అఘోరి మాత మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం అది అంటే కదండి ఒకటండి మా మీకు తెలియందేం కదా ఇప్పుడు ఒకసారి మనం గా మాట్లాడు మన పరిచయం దాదాపు అంటే మామూలుగా ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మన స్నేహం అంటే పరిచయం మీరు ఒక సిస్టర్ గా బ్రదర్ గా మనం ఎన్నో కార్యక్రమాలు చేశాను నేను ఒక న్యాయవాదిగా హ్యూమన్ రైట్స్ కేసులు చేశాను ఎన్నో కేసులు చేశాను మీకు తెలియందేమి కాదు జోగిని శ్యామల గారిది కూడా మనం చేసాం గుర్తుంది కదా అప్పుడు కూడా లోక కళ్యాణం కోసం చేశాం అట్లనే ఇది కూడా లోక కళ్యాణం కోసం నా టైం విలువైన సమయాన్ని కేటాయించి మేము అసలు మంగళగిరి వెళ్ళి నేను విజయవాడ వెళ్ళి మా ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి అక్కడికి వెళ్ళి అన్నీ తిరిగి ఇక్కడ ఇటీ కుదురుత మంచిర్యాల మా జూనియర్ని పంపించి నా సొంత ఖర్చులతో సపోర్ట్ చేశాం అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమే కానీ అది లోక కళ్యాణం కోసం హిందూ ధర్మ పరిరక్షణ కోసం సనాతన ధర్మం కోసం ఆమె చేసే ప్రయత్నంలో నా వంతు కర్తవ్యంగా నేను సపోర్ట్ చేశాను అంతవరకు బాగుంది సమాజం కూడా హర్షించింది నన్ను కూడా అందరం మెచ్చుకున్నారు అంత బాగు వెళ్ళింది ఇప్పుడు ఇలాంటి పనులు చేస్తే నేను సపోర్ట్ చేయను మీరు అవునన్నా కాదన్నా చేయను ఇప్పుడు ఎవరినైతే ఆ వర్షిణి అనే అమ్మాయిని తీసుకెళ్ళింది ఆ ఘరి అంటున్నారా ఆ కుటుంబానికి నేను ఓపెన్ చెప్తాను ఒక సిస్టర్ మీరు నా నాకు సిస్టర్ మీరు రికార్డ్ చేసుకుని చేసుకోండి అవుతుంది సూపర్ వర్షిణి తల్లిదండ్రులు వచ్చి నా దగ్గరికి వచ్చి అయ్యా ఇట్లా జరిగిందయ్యా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉచిత న్యాయ సహాయం నేను అందిస్తాను మీ దగ్గరికి రాలేదు మీరే తనకి వచ్చి హెల్ప్ అడిగిందా మిమ్మల్ని ఎప్పుడు ఆ సందర్భంలో అప్పుడు ఎస్ ఆ సందర్భంలో ఏం జరిగిందంటే అంటే నేను ఒక అంటే అఘోరీ రాలేదు అఘోరి తరపున ఒక ప్రముఖ జర్నలిస్ట్ గారు పేర్లు చెప్పకూడదు మీరు అడగకూడదు చెప్పకూడదు ఒక వై జర్నలిస్ట్ ఆయన మంచి ఫ్రెండ్ అన్న అన్న మా మధ్య కన్వర్సేషన్లో ఇలా ప్రాబ్లం అవుతుందన్న అంటే మాది విజయవాడ కదా ఆంధ్ర కదా అక్కడ సంబంధించిన ఒక సీనియర్ జర్నలిస్టు మంచి ఆయన ఎప్పటి నుంచో మనకు బాగా పరిచయం మంచిగా ఒక సందర్భంలో కన్వర్సేషన్ వచ్చింది మా ఇద్దరి మధ్య అది ఆజాదన్న ఎంతో హెల్ప్ చేసి పెడుతున్నావు కదా నువ్వు ఎంతమంది సహాయం చేస్తున్నావు కదా ఇక అఘోరికి ఎట్లా మొన్న దాడి జరిగిందంట దాడి జరిగిందంట సో ఇలా భయపడుతుంది మన ఆంధ్ర రావడానికి అంటే మాములు ఆయన చెప్పిన మాట చెప్తున్నాను నేను చెప్పేది ఆ తిరగడానికి భయపడుతుంది యాక్చువల్గా ఇక్కడ అఘోరిని బాగా చూసుకున్నారు ఇక్కడ వరకు ఆయన ఎవరినే మళ్ళా ఎక్కడ ప్రాబ్లం అయింది ఎక్కడ టోల్ గేట్ దగ్గర ఏదో టోల్ గేట్ అండి అది అక్కడ కొవ్వూరు దగ్గర ఎక్స్వైజెడ్ ఏరియాలో అనకాపల్లి దగ్గర ఎక్కడ టోల్ గేట్ దగ్గర ఆమె మీద ఎవరో ప్రయత్నం చేశారు తగి కొట్టడం లేకపోతే నెట్టడం అయితే జరిగింది మళ్ళీ అక్కడ ఆ ఏరియా అంతా కోస్టల్ బెల్ట్ కదా దాంట్లో కార్తీక మాసం చాలా దాక్షారామం అన్నీ ఉంటాయి కదా శ్రీకాళస దాకా వెళ్ళాలి ఆమె సో ఇవన్నీ ఉన్నాయి కదా మీరు అందరికి ఎంతోమంది హెల్ప్ చేసి పెట్టారు మానవతా దృక్పథంతో మీరు హెల్ప్ చేస్తారా అన్నాడు ఖచ్చితంగా చేస్తా అన్న సనాతన ధర్మం కోసం చేస్తాను నాకు కూడా అంటే మంచి పనే కదా అని నేను అన్నా అన్న తర్వాత ఆయన నెంబర్ ఫార్వర్డ్ చేశాడు ఆయన అప్పుడు ఆమె నెంబర్ లేదు నా దగ్గర నేను జస్ట్ వీడియోలో అంతే వెంటనే మళ్ళీ నేను ఫోన్ చేశాను అప్పుడు ఎత్తింది ఫోన్ చేస్తే చెప్పారు ఆయన కూడా చెప్పినట్టున్నాడు నా గురించి ఆమె వెంటనే ఎత్తింది నా నెంబర్ కూడా ఉన్నట్టుంది మరి ఏదో ఎత్తింది తండ్రి తండ్రి అందుకే అప్పటి నుంచి నేను మాట్లాడుకుంటా ఆమె అసలు ముందు పేరు తెలియదు కదా ఆమె పేరు ఏదో ఉంది అసలు పేరు ఆ పేరు ఆమె ఎక్కడ ఏ ఊరు అని తెలియరు కదా మనం ఒక డ్రాఫ్ట్ తయారు చేసేటప్పుడు ఒక పిటిషన్ తయారు చేసే జస్ట్ ఆ గోరేం రాయలేం కదమ్మా అగురం అని రాయాల మీరు చెప్తే ఆల్రెడీ అనే ఛానల్స్లో ఉంది అవి అది రాసి దాని తర్వాత ఇది ఇది ఎలా జరిగింది ఏదైతే అన్ని మనం డ్రాఫ్ట్ చేసినప్పుడు మరి వివరాలు రాయాలి కదా అప్పుడు కొన్ని వివరాలు అడిగిన ఎక్కడ ఏంది ఏం జరిగింది ఎక్కడ ఊరికి వెళ్తున్నారు మీ ప్రయాణం ఎంత ఊరికి వెళ్తున్నారు అని అర్థమైంది శ్రీకాళహస్తి ఊరికి వెళ్తానని చెప్పింది మిగతా ఇవన్నీ కూడా ఆమె వేరే వేరే పుణ్యక్షేత్రాలు ఎక్కడెక్కడికి వెళ్ళాలి ఏంటి ఇవన్నీ కూడా ఆమె చెప్పడం జరిగింది సో ఏంటంటే మనం హ్యూమన్ రైట్స్ ప్రకారంగా అలాగే దానికి సంబంధించి రక్షణ కల్పించాలని చెప్పేసి మనం అప్పుడు పిటిషన్ రాసాం తర్వాత నాకున్న దాంట్లో చేయటం వల్ల అప్పుడు ఆ రోజు స్పందించారు అందరు స్పందించారు చక్కగా రక్షణ పోర్ట్ఫోలియో బాగా జరిగింది ఆ యొక్క ప్రయాణం చాలా బాగా జరిగింది అది అందరికి తెలిసిన విషయమే దాంట్లో కూడా చాలా మంది నన్ను కొంతమంది మిత్రులు మీడియా మిత్రులు కానీ మన ఫ్రెండ్స్ కానీ అందరూ అప్రిషియేట్ చేశారు అది ఆమె కూడా బాగా అప్రిషియేట్ చేసింది తండ్రి బాగా హెల్ప్ చేసి పెట్టేవయ్యా నువ్వు చాలా మంచిగా ఉండాలి అంతా మీ కుటుంబం బాగుండాలి బా అప్పటి నుంచి మా రిలేషన్ మంచిగా ఉంది నేను ఎప్పుడు ఫోన్ చేసినా ఎత్తాను తర్వాత వేరే సిద్ధ స్వామి ఎవరు ఒక ఆయన మన దానికి కూడా వచ్చారు అప్పుడు కూడా నేను ఆయనతో కూడా మాట్లాడిస్తే చక్కగా కమ్యూనికేషన్ బాగుంది మన దాంట్లో కూడా ఉంది అది వీడియో అప్పుడు కూడా నన్ను ఆయన కూడా సపోర్ట్ చేశారు ఇం డైరెక్ట్గా అట్లా అందరూ ఆ పైనుంచి అగోరి నుంచి అందరూ వాళ్ళు సిద్ధ స్వామి కానీ మనం కానీ ఇంకా కొంతమంది హిందూ సంఘాలను అందరూ సపోర్ట్ చేశారు నేను కూడా సపోర్ట్ చేశాను అంతవరకు ఓకేనండి ఇప్పుడు ఒక మంచి పని కోసం వెళ్తే సపోర్ట్ చెయ్యాలి మనం మన మన ధర్మం వృత్తి కానీ ఇప్పుడు మీకు అర్థమైంది అది లోక కళ్యాణం కోసం కాదేమో ఎందుకంటే అక్కడ ఇంకొక షేడ్ ఏదో కనిపిస్తుంది కాబట్టి అదే తల్లి నేను అంటే ఇప్పుడు అందరు ఎలా ఆలోచిస్తారు నేను కూడా అదే ఆలోచిస్తా నా మైండ్ అంతే కదా మీరు ఎలా ఆలోచిస్తారు నేను అలాగే ఆలోచించాలిగా ఇప్పుడు మరి ఆ హర్షిని ర్షినిద్దరు ఆ మంగళగిరే వాళ్ళు వస్తే మంగళగిరే మంగళగిరే అంటావు ఉండేది ఈ వీడియో చూసి వస్తే నేను ఖచ్చితంగా ఆళ్ళ కలిపి చేసి నేను సిద్ధంగా ఉన్నాను అసలు ముందు ఏం జరిగిందో వాటి వాటి తెలియాలి కదా ఒకవేళ లేదు వాళ్ళ అమ్మాయిని ఆళ్ళు వర్షంలోనే జరిగింది ట్రాన్స్ఫర్లో తీసుకెళ్ళి నా బిడ్డ నాకు కావాలంటే ఖచ్చితంగా హెల్ప్ చేసి పెడదాం అదే సమస్య లేదండి సో ఈ వీడియోలు ఈ విషయాలు ఇవన్నీ వెలుగులోకి వచ్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మీరు ఆ మాతతో మాట్లాడలేదు ఆ గురి ఇప్పుడు చూశారుగా ముందే ఫోన్ ఎత్త నా ఫోన్ ఎత్తట్లేదు నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాను ఇప్పుడు కూడా అసలు ఏంది ఎందుకు ఇలా చేస్తున్నాం అనడడానికి కూడా సిద్ధంగా ఉన్నా నేను ఇప్పుడు ఒకటండి ఒక మంచి పని జరిగి ఒక పిల్లోడు ఉన్నాడు మన మన అబ్బాయే ఉన్నాడు వాడు మంచి కార్యక్రమం చేసినప్పుడు అది సూపర్ చేసేవారా అంటాం సహజం అది అదే వాడు చట్టపని చేశాడు అనుకో మనం మందలించడం తప్పు మనకున్న రైట్ అదే కా చేయకూడదు అని చెప్తాము నేను అసలు ఏం జరిగింది మాట్లాడదాం అంటే కమ్యూనికేషన్ లేదు అన్ని ఛానల్స్కి ఇంటర్వ్యూ చేస్తున్నాను నా ఫోన్ అట్లా మనకి ఆమె ఇష్టం మనం ఏం చేస్తాం ఒకవేళ ఒకవేళ ఈ రోజు కానీ అయితే మాట్లాడతాను నేను ఏంటి ఇలా ఎందుకు అసలు ఏం జరిగింది ఏంటి వాటి వాటి ఇదేం పద్ధతి మీకు చెప్పింది ఏంటి మేము చేసిన సపోర్ట్ ఏంటి అందరూ నీకు మీడియా మిత్రులు మేము హిందూ సంఘం వాళ్ళు చాలామంది నీకు తెలియకుండానే బోల్ మంది ఇండైరెక్ట్గా సపోర్ట్ చేశారు వీళ్ళందరూ సపోర్ట్ చేశారు నువ్వేంటి ఎలా చేస్తాను ఖచ్చితంగా అడుగుతా నా నేను అడుగుతా అలాగే వర్షిని తల్లిదండ్రులు వచ్చినా అలాగే ఖచ్చితంగా హెల్ప్ చేసి పెడతాను పక్క నేను ఉంటాను మేడం మేజర్ కాబట్టి ఆమె డిసిషన్స్ ఆమె తీసుకోవచ్చు ఎక్కడికైనా వెళ్ళొచ్చు ఎవరికైనా వెళ్ళొచ్చు ఇదే కదా కండిషన్ అక్కడ సో పేరెంట్స్ కి కంప్లైంట్స్ ఉన్నాయి బలవంతంగా తీసుకెళ్లింది ఏదో మాయ మాటలు చెప్పి తీసుకెళ్లింది అనే దాంతో వాళ్ళ ఏదో చెప్తున్నాడు కుటుంబంలో డిస్టర్బెన్సెస్ ఉన్నాయి వాళ్ళన్నయ్య చెప్పేటువంటి మాటలు ఇవన్నీ చూసి అనిపిస్తుంది సో ఆ అమ్మాయి ఈజ్ నాట్ ఇన్ సేఫ్ ఆ సేఫ్ హ్యాండ్సా అనిపించింది అనుకోండి అప్పుడు తీసుకురావడానికి కూడా చర్యలు అయితే చేయాలి కదా చేసుకోవాలిగా ఒక ప్రాణాన్ని మనం రక్షించడం అవుతాం ఉంది దాంట్లో ఇంకోటండి ఒక ఆడపిల్లల్ని పెళ్లి కావాల్సిన అమ్మాయిని అల్లారు ముద్దుగా పెంచుకొని పెళ్లి కావాల్సిన అమ్మాయిని అలా చేస్తే ఏ తల్లిదండ్రులు ఒప్పుకుంటారా ఇప్పుడు మన ఇంటి ఆడపిల్ల ఉందండి ఇప్పుడు ఇలాగే వెళ్ళిపోయింది అనుకో మనం ఊరుకోం కదా మేడం ఎవరైనా ఊరుకోం కదా ఎవరు ఆడపిల్లని ఒకటే కదండి నేను అదేంటన్నా అమ్మాయి వర్షనీ వాళ్ళు తల్లిదండ్రులు వచ్చి అయ్యా అలా జరిగింది మీరు ఎలాగ లేగలగా ఎలా వెళ్తారు ఏంటంటే నాకు నిన్న మేరకు లేకపోతే ఖచ్చితంగా నేను ఎలా హెల్ప్ చేసి పెట్టే చేస్తాను లోక కళ్యాణం కోసం ఎప్పుడు నేను ఆజాద్ ఎప్పుడు ఉంటాడు మేడం కాదు ప్రజలందరికీ విషయం సాగోరి లోక కళ్యాణాన్ని వదిలేసిన ఆజాద్ గారు మాత్రం వదిలేయారు అది మన బై బర్తే మా జీన్స్ లోనే ఉంది మనం దాన్ని మళ్ళీ ఫర్దర్ గా ఎలాంటి ఎపిసోడ్స్ చూద్దాం ఏం ఒకటి ఇలాంటి జరిగితే మాత్రం ఎంకరేజ్ లేదు ఆ వచ్చి భదనాన్న కూడా ఇల్లు ఆ పని చూసుకో చెప్తాం ఎందుకంటే ఒక ఆడపిల్లని అన్యాయం చేయద్ది కదా కాకుంటే ఇన్ని జరుగుతున్నాయి అప్పుడు ఆ టైం లో అఘోరి మాత అనగానే ఒక సనాతన ధర్మమో ఇంకోటో సపోర్ట్ చేశారు మరి ఇప్పుడు ఇవన్నీ బయటకు వచ్చిన తర్వాత ఎందుకు మళ్ళీ మాట్లాడలేకపోతున్నారు వస్తున్నాయి కదా గలాన్ని వినిపిస్తున్నారు కదా బయటకు వస్తున్నారు కదా చెప్తున్నారు చాలా ఛానల్స్ వస్తున్నాయి కొద్ది కొద్దిగా వస్తున్నాయి మ్యాసివ్ గా రాకపోవచ్చు కానీ వాళ్ళు స్పందిస్తూనే ఉన్నారు ఎవరితో నాకు సంబంధం లేదు మేడం ఈ ప్రపంచంలో నాకు నాకు ఏదనిపిస్తే అది నేను ఖచ్చితంగా చేస్తాను మన సాక్షిని బట్టి చూద్దాం మళ్ళీ నెక్స్ట్ ఫర్దర్ ఎపిసోడ్స్ ఎలా వర్షిని వాళ్ళు చూడండి మీకున్న కమ్యూనికేషన్ ఉంటే పిలిపిద్దాం వాళ్ళని కూడా ఇక్కడ పిలిపించి మాట్లాడదాం తప్పే ఉంటుంది మీరే తీసుకోండి ఆ పుణ్యం మీరే కట్టుకోండి మీనా మీరు పుణ్యాన్ని కట్టుకున్నారు దాన్ని ఫర్దర్ గా కంటిన్యూ చేయండి ఇంకొక లోక కళ్యాణం ఇంకొకరికి ప్రొటెక్షన్ ఇంకొకరికి రక్షణ మీరే కల్పించండి యాజ్ అడ్వకేట్ గా ఎస్ అండి థ్యాంక్ యూ సో మచ్ ఆదాద్గారు